ప్రస్తుతం సోషల్ మీడియాలో బుల్లితెర హీరో ఎవరంటే Sudigaali sudheer అనేస్తున్నారు. సుడిగాలి సుధీర్కి ఈ మధ్య ఫ్యాన్ ఫాలోయింగ్ అమాంతం పెరిగిపోయింది. అమ్మాయిలలోనే కాదు అబ్బాయిలలో కూడా సుధీర్కి ఉన్న క్రేజ్ చూస్తే దిమ్మ తిరిగిపోతుంది. సుధీర్కి ఈ క్రేజ్ అంత ఈజీగా రాలేదు. sudheer ఒక మెజీషియన్, sudheer ఒక కమీడియన్, sudheer స్టైలే వేరు, sudheer ఒక సింగర్, sudheer ఒక డాన్సర్. ఒక మనిషిలో ఇన్ని కళలు ఉంటాయా అని సుధీర్ని చూస్తేనే అర్థమవుతుంది. మొన్నటి వరకు ఎవరికీ తెలియని ఒక కళ సింగింగ్. sudheer పాటకు చాలామంది అభిమానులు అయిపోయారంటే నమ్ముతారా? ఇక విషయానికొస్తే చిన్నప్పటి నుండి sudheer అన్నిటిలో చాలా డిఫరెంట్. స్టైలే కాదు, sudheer టేస్ట్ కూడా డిఫరెంటే అండి. ట్రెండ్ ఫాలోయర్ కాదు, ట్రెండ్ సెట్టర్. ఇప్పుడు అందరి మనసుల్లో మొదట వచ్చే ప్రశ్న, sudheer ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడు, ఎవరిని పెళ్లి చేసుకుంటాడు? దీనికి సమాధానం సుధీర్కి ఆప్తమిత్రుడు గెటప్ శ్రీను మాటల సందర్భంలో ఒక వింత సమాధానం ఇచ్చాడు. అది విన్నవారి కళ్ళు బైర్లు కమ్మాయి. అదేంటంటే, sudheer ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడో వాడికే తెలియదు, కానీ ఎలా చేసుకుంటాడంటే పూర్వం జరిగే స్వయంవరంలా తన అభిమానుల్లో ఒకరిని చేసుకుంటాడు వాడని చెప్పి నవ్వేశాడు. అన్నిటిలో డిఫరెంట్గా ఉండే sudheer నిజంగానే శ్రీను అన్నట్టు స్వయంవరమే చేసుకుంటాడేమో అని విశ్లేషకులు నమ్ముతున్నారు. ఇది నిజంగా జరుగుతుందో లేదో చూడాలంటే sudheer పెళ్లి చేసుకునే వరకు వేచి చూడాల్సిందే మరి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. sudheer స్వయంవరం చేసుకోవాలి అనుకుంటే ఎస్ అని, వద్దు అనుకుంటే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.